Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి nine nine thirty to start అవుతుందండి. ట్వెల్వ్ థర్టీ దాకా ఉంటుంది అంటున్నారు అంగడి. ఇది చాలా పెద్ద అంగడి, సర్వేనింగ్ ఇది. ఇదే రోజు ఆవులు కానీ బళ్ళు కానీ గొర్రెలు కానీ ఇదే రోజు జరుగుతుంది. ఇవి బళ్ళు, ఆవులు, గొర్రెలు ఇవన్నీ ఇదే ప్లేస్లో పక్క పక్కనే జరుగుతాయండి ఈ అంగడి. ఇక్కడికి చాలా ఆవులు కానీ ఎడ్లు కానీ బాగానే రావడం జరుగుతుంది. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. చాలా పెద్ద మొత్తంలో వస్తాయి ఆవులు కానీ మన ఎడ్లు కానీ బర్రెలు కానీ. ఇక్కడ దిక్కేమో చెట్ల కింద మన సూడి ఆవులు అలాంటివి ఉంటాయండి, పెద్ద ఆవులు. చిన్న పిల్లతల్లు ఆవులు, సూడి ఆవులు ఆ చెట్ల కింద ఉంటాయి. ఎడ్లు మాత్రం ఇక్కడ దిక్కు వస్తాయి. అలాగే మనకు ఇక్కడ దిక్కు బర్రెలు ఉంటాయండి, చూద్దాం అవి కూడా. ఇవి కూడా ఇక్కడ ఈ రోడ్డు ఈ రోడ్డు మీద మొత్తం ఆవులే ఉన్నాయి. ఇక్కడ అక్కడ వేప చెట్ల కింద బర్రెలు ఉంటాయండి. అక్కడ చివరిలో వేప చెట్ల కింద చాలా పెద్ద అంగడి. ఈ సరౌండింగ్లో పెద్ద అంగడి, ఆవులకు కానీ ఎడ్లకు కానీ బర్రెలకు కానీ. అక్కడ కట్ట కింద మాత్రం మన గొర్రెల అంగడి జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ బండ్లు మొత్తం మన గొర్రెలు పొట్టేలు తెచ్చిన బండ్లు అవన్నీ. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదలు వస్తుంది, ఫస్ట్గా వస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఆవుల వీడియోలు, గొర్రెల వీడియోలు మన దాంట్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, like, share and subscribe, like like ఇవ్వండి. ఈ అంగట్లో ఆవుల రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి. మన ఈ హుస్నాబాద్ వచ్చేసి మన సిద్దిపేట డిస్టిక్ అండి. ఇది మన కరీంనగర్ నుంచి ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట నుంచి కూడా నలభై నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం మన అంగట్లోకి వెళ్ళి. అన్న నమస్తే, ఆవు మీదేనా ఇది? అన్న ఏం రేటు చెప్తున్నావు ఆవు ఇది? యాభై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్నో ఈత అనేది?
ఇంత మూడు ఐదు
మూడో ఈత. ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
పన్నెండు లీటర్లు ఇస్తాను.
పన్నెండు లీటర్ ఇస్తా, గ్యారంటీ ఇస్తా. పన్నెండు లీటర్. ఇది మూడో ఈత ఆవు అని చెప్తాడు, పన్నెండు లీటర్ పాలు ఇస్తా అని చెప్తాడు. అంటే పూటగారు, పూటగారు ఓకే, పూటగారు ఇస్తా అని చెప్తున్నాడు. ఆవు మాత్రం దీని అటర్ క్వాలిటీ ఈ రకంగా ఉన్నది, పెద్ద ఆవు ఇది. పన్నెండు లీటర్ మిల్క్ ఇస్తా అంటాడు. యాభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉంటుంది కదా అన్న, బేరం చేసుకోవచ్చు కదా? ఓకే ఓకే, బేరం అనేది చేసుకోవచ్చు ఖచ్చితంగా. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతుంది. ఇది జెర్సీ ఆవు అండి. ఇది ఆవు మాత్రం అట్టర్ క్వాలిటీ బాగుంది, జర పెద్ద ఆవు ఇది కూడా జెర్సీ ఆవు. అన్న ఇది ఎన్నో ఈత ఆవు అనేది?
మూడో అవుతాయి ఇది.
మూడో మూడో అవుతుందా? ఇది అయితే మూడోదా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు ఏడు ఏడు పద్నాలుగు ఇస్తుంది.
ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
పద్నాలుగు.
జెర్సీ యావే కదా ఇది?
జర్సీ.
జెర్సీ యావ అండి. అదే సన్న రోమము జెర్సీ ఆవు.
సన్న బొమ్మ జర్సీ అవు.
పూటకి ఏడు లీటర్లు ఇస్తుంది పాలు. ధర ఏముందన్న? ధర ఏముంది ఇది?
డెబ్బై వేలు చెప్తున్నా.
డెబ్బై వేలు చెప్తారా? డెబ్బై వేలు అంటే ఎక్కువనే కదన్న రేటు.
నువ్వు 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 అడుగు నీకే.
ఆహా, బేరం అనేది ఉంటుంది అన్నట్టు. బేరం అనేది చేసుకుంటే ఇంకా తగ్గుతా తగ్గించే అవకాశాలు ఉంటాయి. డెబ్బై వేలు చెప్పడం జరుగుతుంది ఈ ఆవు. ఎన్ని రోజుల వరకు ఇస్తుంది ఆవు ఇది?
ఇంకా ఐదు ఆరు రోజులు ఎనిమిది ఎనిమిది రోజులు లోపలనే, వారం రోజుల లోపల ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి, ఇంకా వస్తుంది.
వారం వారం రోజుల లోపల వారం రోజుల లోపల ఆవు ఇంత అని చెప్తాడు. కానీ రేటు మాత్రం డెబ్బై వేలు చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆవు భారీ ఉంది.
ఓ ఐదు పదివేలు ఉంటుందా బార్గెనింగ్? ఐదు పదివేలు ఉంటుందా బార్గెనింగ్? తక్కువ ఇంకా తగ్గుతుందా?
ఐదు పది అంటే తగ్గురా, ఇంకో ఐదు ఐదు వేలు తగ్గుతాయి అంతే.
తగ్గుదు, ఐదు వేలు తగ్గుతావు. ఓకే, ఐదు వేలు తగ్గిస్తా అంటాడు. ఓకే అండి.
ఏంటిదన్నా?
ఇది జెర్సీ ఆవు అనగా జెర్సీ ఆవు అండి. వన్ వీక్లో ఏంటట్టుంది ఆవు మాత్రం ఇది. అన్న ధర ఏముందన్న ఇది? అన్న అరవై ఐదు వేలు చెప్తున్నావు.
అరవై ఐదు
ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
పూట కారాలు ఇచ్చింది.
పూటకు ఆరు ఇస్తుందా? పూటగారు ఇస్తుందా అంటాడు. అరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. పూటగారు ఇస్తా అన్న గ్యారంటీయా? గ్యారంటీ ఇస్తారా? ఓకే, పూటగారు లీటర్లు ఇస్తా అంటాడు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పడం జరుగుతుంది. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రకంగా ఉంది దీని క్వాలిటీ మాత్రం.
తెలుసుకొని తిడతాడు గంట సేపు ఆయన వాళ్ళ.
అరవై ఐదు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లయినా ఒక ఐదు ఆరు వేలు తగ్గుతుంది. రెండు జెర్సీ ఆవులు అండి, పెద్ద ఆవులే. రెండు జెర్సీ ఆవులు లక్ష ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. నా లక్ష ఇరవై వేలుగా చెప్పింది, లక్ష ఇరవై వేలు అన్నగారు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫైనల్ ఏమొస్తుంది అన్న?
మాట్లాడతావు.
మాట్లాడుకోవచ్చా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి అన్న ఇవి రెండు?
ఇది పన్నెండు ఇచ్చింది, అది పది.
పూటకు ఆరు, పూటకు ఆరు, పూటకి ఇది ఆరు ఇస్తుందా, అవతలది ఐదు ఇస్తుంది.
ఒకటి ఆరు, ఒకటి ఐదు.
ఓకే, పూటకు ఒకటి పది, ఒకటి పన్నెండు లీటర్లు ఇస్తా అంటాడు ఒక రోజు. పూటకు ఆరు, ఒకటి ఐదు. లక్ష ఇరవై వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఐదు వేలు పది ఐదు నుంచి పదివేలు తగ్గే అవకాశాలు ఉంటాయా? ఐదు నుంచి పదివేలు తగ్గించే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా ఉన్నాయండి ఆవులు అయితే. జెర్సీ ఆవులు ఇవి. ఇది పెద్ద ఆవు అండి, జెర్సీ ఆవే, పెద్ద ఆవు. పూటకి ఎన్ని ఇస్తుంది బాబు ఇది?
పూటకి ఎనిమిది పదహారు లీటర్.
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది. పదహారు లీటర్లు ఇస్తా అని చెప్పడం జరుగుతుంది. ఆవు మొత్తం క్వాలిటీ బాగానే ఉంది. ఇది పెద్దగా ఉంది, ఆవు కూడా పొడుగు ఉంది,
రెండు గంటలు పెట్టుకో, కాలు దాపుకో, తన్నేది పొడిచేది కాదు.
తన్నది పొడవది అంతే అంతే.
ఆడి మనిషి పెట్టుకో.
ధర ఏముంది ఇప్పుడు ఇది?
అరవై ఎనిమిది చెప్పిన.
అరవై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. అరవై ఎనిమిది వేలు చెప్పిండు. వారం పది రోజులు ఇంతదా?
నాలుగైదు రోజులలోనే
నాలుగు రోజులు ఇంతదా? ఓకేనా.
పూట.
ఈ విధంగా పాలు కట్టుకొస్తారండి. ఎందుకంటే చీకు ఉంటుంది, దాన్ని పొదుగు ఏర్పడాలని పాలు కట్టుకొస్తారు ఆవులకి. జెర్సీ ఆవులే కానీ ఏ ఆవ ఏ ఆవు అయినా ఖచ్చితంగా పాలు కట్టుకొస్తారు.
ఈ రకంగా ఉంది అంగడి. ఇది తొలసూరు అండి, తొలసూరు దూడలు ఇట్లా ఇవి. ఈ క్వాలిటీ ఉన్నాయి తొలసూరు దూడలు. ఎన్ని రోజులు ఇంతాయి అన్నవి దూడలు? నెల నెల పదిహేను రోజులు దూడలు రెండు ఇంతాయా? ఓకేనే, ఈ సైజు ఉన్నాయండి దూడలు మాత్రము. తొలసూరు దూడలు ఇవి. రేట్ ఏముందా రెండింటికి? తొంభై వేలు చెప్పడం జరుగుతుంది. తొంభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది ఖచ్చితంగా. ఒకటి నలభై ఐదు వేలు చెప్పిండు. ఈ క్వాలిటీ ఉన్నాయండి దూడలు, తొలసూరు దూడలు నలభై ఐదు వేలతో చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే. ఫైనల్గా ఏమొస్తుందన్న? ఫైనల్ రేట్ ఏమొస్తుంది? ఎనభై దాకా వస్తుంది. ఓకే, పదివేలు తగ్గిస్తా అంటాడు, ఎనభై తోటి ఇస్తా అంటాడు. ఈ సైజు ఉంది దూడైతే. లాగే ఆవండి. ఇంత ఏం రేటు తెలుసుకుందాం అన్నగారిని. అన్న ఇది ఏం రేటు ఉంది ఆవు? నలభై చెప్తున్నావా? పాలు ఎన్ని ఇస్తానా?
నూట మూడున్నర.
పూటకు మూడున్నర, నలభై వేలు చెప్తున్నాడు. లాగను ప్లస్ ఆవు పూటకు మూడున్నర చెప్పడం జరుగుతుంది. నలభై వేలు చెప్పిండు. బార్గెనింగ్ అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉందండి ఆవు మాత్రం. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. హైటు హైటు పొడుగుంది ఆవు, మంచి హైట్ ఉందిలే, హైట్ ఉంది పొడుగుంది. ఫైనల్గా ఏమొస్తా అన్న? ముప్పై ఆరుకి వస్తా, ముప్పై ఆరుకి వస్తా అంటే ఆవు మాత్రం మంచిగా ఉంది, బాగానే ఉంది. లాగ కూడా మగలాగేనా అది? ఓకే,
ఎక్కడ?
మా సిద్దిపేట అన్న. ఇది ఎన్ని లీటర్లు ఇస్తే పాలు? ఇది పది ఇస్తుందా?
పది
పూటకు ఐదు. ఏం ధర ఏముందన్న?
యాభై రెండు.
యాభై రెండు చెప్పినాం. ఒక లాగ్ ఉందండి. ఈ సైజు ఉంది, క్వాలిటీ మాత్రం ఈ సైజు ఉంది. పూటకు ఐదు లీటర్లు ఇస్తా అని చెప్తాడు. పెద్ద ఆవేది, ఈ రేంజ్ ఉంది ఆవు అయితే. పదిహేను రోజులు అవుతుంది అన్న ఈయన? అది ఇరవై రోజులు అవుతుందా? ఈయన ఇరవై రోజులు అవుతుండు. పూటకు ఐదు లీటర్లు ఇస్తా అంటుండు. జెర్సీ ఆవు ఇది. ఈ సైజు ఉంది అయితే ఆవు అయితే. యాభై రెండు వేలు చెప్పడం జరుగుతుంది. ఇంకా బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక్కడ మొత్తం మన జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు ఈ చెట్ల కింద మొత్తం అవే ఉంటాయండి. ఇటు సూడి ఆవు అండి, పెద్ద ఆవు సూడి ఆవు, హెచ్ఎఫ్ ఆవు ఇది. అన్న ఇది సూడి ఆవే కదా?
చూడుదా యాభై ఐదు పదిహేను రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అన్న? పదిహేను రోజులు అవుతుందా? పదిహేను రోజులు ఇంత అని చెప్ప చెప్పడం జరుగుతుంది. ఎన్ని లీటర్ పాలు ఇస్తా అనేది?
పది పది ఐదు ఐదు ఇస్తుంది.
పూటకు ఐదు. పూటకు ధర ఏముంది?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. పూటకు ఐదు లీటర్ పాలు ఇస్తా అని చెప్తాడు. క్వాలిటీ మాత్రం ఈ సైజు ఉన్నది. ఒక రోజు పది లీటర్లు ఇస్తా అంటున్నాడు, పూటకు ఐదు లీటర్లు ఇస్తా అంటున్నాడు. పదిహేను ఇరవై రోజులు ఇంత అని చెప్పడం జరుగుతుంది. యాభై ఐదు వేలు చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి.
చెట్ల కింద భారీ సైజు ఆవులు ఉంటాయండి. మొత్తం హెచ్ఎఫ్ ఆవులు ఉంటాయి. హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయి కొన్ని. ఈ చెట్ల కింద మొత్తం అవే ఉంటాయి. హెచ్ఎఫ్ జెర్సీ పెద్ద ఆవులు ఉన్నాయండి ఇవన్నీ. మన ఆవులను బట్టి వాళ్ళు రేటు చెప్పడం జరుగుతుంది. అన్న దగ్గర బిజీగా ఉంటూ బేరం అనేది నడుస్తుంది. ఈ అన్న ఏమున్నట్టుంది అన్న, మీ అన్న ఆవులు ఇవి మీ అన్న? ఓకే అన్న. అన్న ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయన్న ఆవులు? ఏ రేటు నుంచి ఏ రేటు ఏ రేటు దాకా ఉన్నాయి మన దగ్గర ఆవులు?
డెబ్బై నుంచి లక్ష పది దాకా ఉన్నాయన్న.
లక్ష పది దాకా. ఓకే నిమిషం. డెబ్బై నుంచి లక్ష పది దాకా ఉన్నాయా ఆవులు రేట్లు? ఓకే అన్న. మిల్క్ మిల్క్ గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ ఈయన వాటికే గ్యారంటీ.
ఈయన వాడికి గ్యారంటీ? ఓకేనా. ఈయన వాడికి మిల్క్ మాత్రం గ్యారంటీ ఇస్తా అంటుండు. డెబ్బై వేలు కాడ మొదలు పెడితే లక్ష లక్ష పది దాకా రేట్లు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. పెద్ద సైజు ఆవులు ఉన్నాయి ఇవన్నీ. ఇది తొలిచూరు దూడ అండి. దాని అట్ట క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. పెద్ద సైజు ఆవులు ఎక్కువ ఉంది. ఇది తొలిచూరు దూడ. దీని రేటు ఏ విధంగా అన్నగారు అనేది తెలుసు తెలుసుకుందాము. అన్నగారు నాలుగు ఆవులు తెచ్చిన వీళ్ళు. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి దూడ. ఈ సైజు ఉంది. ఈ అంగట్లోనే జర మంచి సైజు ఉంది దూడ, బ్రహ్మాండంగా ఉంది ఇది. దీని సైజు, దీని వెయిట్ ఫస్ట్ ఇత అన్న ధర ఏముందన్న దీన్ని?
నేను తొంభై ఆరు వేలు చెప్తున్నాను.
తొంభై ఆరు వేలు చెప్తున్నావా?
Rate
బ్రహ్మాండంగా ఉంది దూడ మాత్రం. తొంభై ఆరు వేలు చెప్పడం జరుగుతుంది. దాని హైటు, దాని పొడుగు మాత్రం నంబర్ వన్ ఉంది. అన్న నేను నీ మొబైల్ నెంబర్ చెప్తావా?
double nine four double eight two zero double four three.
Double nine four double eight two zero double four three. Okay, అన్నగారికి ఫోన్ చేసిన ఎనీ టైం అన్న దగ్గర ఆవులు ఉంటాయి. ఈ సైజు ఉందండి, నాలుగు ఆవులు తెచ్చిన వీళ్ళు. ఇది మాత్రం క్వాలిటీ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. తొలిసూరు పడ్డా ఇది దూడ, బ్రహ్మాండం ఉంది. ఓకే, అన్నగారికి ఫోన్ చేసిన ఎనీ టైం అన్న దగ్గర ఆవులు ఉంటాయి, ఫోన్ చేయొచ్చు అండి. అన్న దగ్గర తొంభై ఆరు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవడానికి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓకే అన్న, ఇవి కూడా వాళ్ళే ఆవులు. ఇవి కూడా, ఇది జెర్సీ, ఇది కూడా ఈ వారం పది రోజులు ఏనే పొజిషన్ ఉన్నది. ఇది హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ అన్న ఎంత అయిపోయినా ఉన్నది సార్ ఇది?
దీనికా ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. హెచ్ఎఫ్ వారం రోజులు ఇంతదా?
పది రోజులు వేసుకోవాలి.
పది రోజులు ఇంతదా అని చెప్పాను. ఎనభై ఐదు వేలు చెప్తాను. బేరం అనేది నా మా బాబు నడ మాట్లాడుతుండు, బేరం అనేది నడుస్తుంది. ఎంత అడిగినా బాబు?
అరవై ఐదు కడిగి
అరవై ఐదుకి అడిగిండట అన్న. ఎనభై ఐదు వేలు చెప్పిండు.
పైన ఎనభై నేనన్నా.
ఓకే అన్న, ఎనభై ఫైనల్ ఇస్తా అంటాడు. మాట బేరం అనేది నడుస్తుంది, వాళ్ళు మాట్లాడుతారు. ఈ సైజు ఉన్నాయండి ఆవులు మాత్రం.
నువ్వు మలవారం వస్తావు కదా, నేనేం అబద్ధం చెప్పాను.
ఇది కూడా జబర్దస్త్ ఉంది దూడ. ఓహో హో హో మన జెర్సీ, జెర్సీ ఆవు ఇది, పెద్ద సైజు ఉంది ఆవు.
అన్న మొబైల్ నెంబర్ ఉంటుందండి మన వీడియోలో. ఖచ్చితంగా నెంబర్ అన్నకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మంచి మంచి ఆవులు తీసుకొస్తారు అన్న అంగడికి. ఈ సైజు ఉందండి, పెద్ద సైజు, భారీ సైజు ఉంది ఇది కూడా. దీని ధర ఏముందన్న?
అరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
అరవై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్నో ఈత అనేది?
ఇప్పుడు ఇంత రెండో అయితే.
రెండో ఈత, అరవై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. పాలు ఏమైనా గ్యారెంటీ ఉందా అన్న?
పాలు మనం వాళ్ళు పిండినళ్ళు పదిహేను పదహారు లీటర్లు చెప్పిండ్రు మనకు.
ఒక రోజుకి రోజుకి పదిహేను పదహారు లీటర్లు చెప్పడం జరుగుతుంది. అరవై ఎనిమిది వేలు ధర చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. క్వాలిటీ మాత్రం బాగుంది. ఈ ఆవు అయినా ఫస్ట్ పట్టిన ఆవు అయినా సూపర్ ఉంది ఆవు. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఐదు పదివేలు ఖచ్చితంగా ఎక్కువనే ఉంటాయి ఆవులకి అని. ఇది మూడో ఈత ఆవు అంటాడు. పూటకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తా అంటుండు. ఆవు మాత్రం ఈ క్వాలిటీ ఉందండి. మీరు తీసుకుంటారా తమ్మి? బేరం నడుస్తుందా? ఓకే, క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉన్నది. బాబు ఏం ధర ఏం చెప్పినావే?
ధర యాభై నుంచి చెప్తా.
యాభై ఎనిమిది చెప్తాను. ఓకే, యాభై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడి కూడా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. పూటకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తా అంటుండు. మూడో ఈత, ధర మాత్రం యాభై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. బేరం అనేది నడుస్తుంది. ఓకే, చెట్ల కింద హెచ్ఎఫ్ జెర్సీ ఈ ఆవులు బాగుంటాయండి, చెట్ల కిందనే ఉంటాయి. మిగతా ఎన్ని మాత్రం అక్కడ దిక్కు ఉంటాయి. జెర్సీ క్రాస్ అండి, మన లోకల్ ఆవేది. దీనికి లాగ్ ఉన్నది. ఆడిలాగా అనేది ధర ఏముంది? అది అరవై ఎనిమిది. పూటకు పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు ఐదు లీటర్ పాలు ఇస్తుంది అంటే ఇది మన లోకల్ ఆవు, జెర్సీ క్రాస్. ఇది ఈ సైజు ఉందండి ఆవు మాత్రం. పూటకు ఐదు లీటర్ పాలు ఇస్తా అంటుండు. లాగ గిరి గిరి లాగనా? ఓకే, లాగ గిరి లాగనట. ఈ లాగి ఇది మొత్తం ఆవు ఈ పిల్లకి అరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. లాగే మాత్రం ఈ సైజు ఉంది. పూటకు ఐదు లీటర్లు ఇస్తా అని చెప్తాడు. అరవై ఐదు వేలు. రెండు జెర్సీ ఆవులు అండి. రెండు రెండు లాగలు ఉన్నాయి, రెండు ఆవులు జెర్సీ ఆవులు. అన్న మీ అనేవి ఏం ధర ఉన్నాయి అనేవి?
దీనికి అరవై వేలు చెప్తాను.
ఏ దానికి అరవై వేలు. అక్కడ దానికి ఈ అరవై వేలు దానికి పూట పాలన్నీ ఇస్తుంది అన్న?
దానికి యాభై ఐదు. ఇది ఐదు ఐదు ఇస్తుంది. జున్ను జున్ను నాలుగు నాలుగు అవుతుంది.
పూటకు ఐదు ఇస్తుంది. జున్నుపాలు నాలుగు నాలుగు అవుతుంది, పూటకు ఐదు ఇస్తా అంటాడు. అక్కడిది
అది తొమ్మిది లీటర్లు అవుతుంది పాలు ఎల్లి వాళ్ళు అయినాయి దాన్ని.
ఆహా, ఎల్వాళ్ళు తొమ్మిది లీటర్ పాలు ఇస్తుంది అని చెప్తాడు. అంటే ఒక రో పూటకు నాలుగున్నర, ఓకే, మీ దగ్గర ఎనీ టైం ఆవులు ఉంటాయన్న?
పూటకు నాలుగు.
మీ నెంబర్ చెప్తా ఒకసారి. సో మీ నెంబర్ చెప్పండి అన్న.
Eight one zero six four nine three six double seven.
Eight one zero six four nine three six double seven. ఏం పేరు అండి పేరు?
Harish.
Harish. Harish దగ్గర ఎనీ టైం ఆవులు తీసుకున్నాడు. మొన్న మొన్నటి వారం కూడా అన్నం చూసిన.
Manikyam.
వీళ్ళ దగ్గర ఎప్పుడు ఎనీ టైం ఆవులు ఉంటాయి. ఎవరికైనా ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి. అన్న ప్రజెంట్ అయితే జెర్సీ ఆవులు తెచ్చిండు. ఇవి ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు అండి. అన్న ఏం రేటో తెలుసుకుందాం. ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు అన్న, ఇది ఎన్నో ఇది ఆవు? ఇది రెండు ఇదినావా?
ఇది రెండో ఇది ఆవే.
చూడు తోడుందా ఇప్పుడు?
లేదు, పాలిస్తుంది.
పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుందా అన్న?
ఏడైతే
ఏడవుతుందా? ఓకే, అంటే పూటకు మూడున్నర, పూటకు మూడున్నర అంతేనా? పూటకు మూడున్నర ఇస్తా అంటున్నాడు. ఏడు లీటర్ పాలు ఇస్తా అంటున్నాడు. ధర ఏముందా అనేది? ధర రేటు ముప్పై వేలు.
ముప్పై వేలు.
ఇది తక్కువ చెప్తున్నట్టున్నాడు రేటు, తక్కువనే చెప్తున్నాడు.
ఇది తక్కువ అని చెప్తాను.
రేట్ అయితే ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది. ఆవు మాత్రం పెద్ద పొడిగే ఉంది, పెద్ద ఆవే. ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది. ఈ సూడావే ఏం కాదు, సూడావే అయితే భారీ రేటు ఉంటుంది కదా,
భారీ రేటు ఉంటుంది, ఎనభై వేలు దాకా ఉంటుంది.
అదే అంటున్నా. ముప్పై వేలకి ఇస్తా అంటున్నా అండి. ఆవు మాత్రం జర పొడిగే ఉంది, పెద్ద ఆవే ఇది. మూడున్నర లీటర్లు పాలు ఇస్తా అంటుండు పర్ డే. ఇక్కడ మాత్రం చిన్న చిన్న లాగలు ఉన్నాయండి, ఇవన్నీ చిన్న లాగలు. ఇవి అమ్మేటి ఎంత? ఏం ధర ఉన్నాయి బాబా ఇవి? అంటే మూడు కలిసా? ఇవి రెండు కలిసా? ఈ రెండు కలిసి పద్నాలుగు వేలు చెప్పడం జరిగింది, అంతేనా? ఎవరు మీది? ఎవరేనా? ఓకే. ఈ రెండు చిన్న లాగలు, రెండు ఆడి ఏమో ఇవి రెండు ఆడి లాగలు పద్నాలుగు వేలు చెప్పడం జరుగుతుంది. మనం మాట్లాడి కూడా తగ్గుతుంది. ఫైనల్గా ఏమొస్తాయి బాబు? ఫైనల్ రేట్ ఏముంటుంది? పన్నెండు. ఓకే, మనం భయాన్ని పెట్టి అడిగితే మాత్రం ఖచ్చితంగా పన్నెండు వేలకే వస్తుంది ఇది. ఆ పన్నెండు వేలు ఇస్తా అంటాను, కానీ ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి.